ప్రతి అడవి ఓ శరీరం లాంటిది. అందులో కొన్ని జ్ఞాపకాలు ఊహించనంత దుఃఖంగా ఉంటాయి. ఎవరూ చూడనిది ఓ hedgehog చూశాడు. ఒక అడవి ఉంది, మనం ఎప్పుడూ చెప్పుకోని అడవి. ప్రపంచపు హడావుడికి దూరంగా, నగరాల గోలకి మించిన మౌనంలో ఒక చిన్న మృదువైన జీవి ఉండేది. ఒక hedgehog. పేరు mino. అతను మిగిలిన జంతువుల వలె కాదు. అతను సింహంలా గర్జించడు, జింకలాగే దూకడు, గానమిచ్చే పిట్టల్లా పాట పాడడు. అతను చూస్తూ ఉండేవాడు, అర్థం చేసుకునేవాడు. కాని ఆ అడవి ఆలోచన కంటే చర్యని కోరింది. అందరూ అలా అనుకున్నారు. ప్రతి సంవత్సరం మహాసమ్మేళనం జరుగుతుంది. ప్రతి జంతువు తన సాధనని చూపించే రోజు. బీవర్లు కొత్త డ్యాంలు చూపించారు. తేనెటీగలు తాము సేకరించిన రికార్డు తేనె గురించి గొప్పగా చెప్పారు. గుడ్లగుబలు జ్ఞానపు పుస్తకాలు చదివారు. ఇవిగో ఉడతలు కూడా తమ విన్యాసాలతో వినోదం చేశాయి. కాని mino ఆయన ఏమీ తెచ్చుకోలేదు. ఎప్పుడులాగానే ఇంకా ఒక సంవత్సరం చూద్దాం అంటూ నక్క నవ్వింది. మిగతావారు తల ఊపారు హాస్యంగా. mino మాత్రం చిరునవ్వుతో తన మౌనపు ఇంటికెళ్ళిపోయాడు. ఆ రాత్రి mino నక్షత్రాల వైపు చూస్తూ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఎవరూ ఊహించని గుణం అతనిలో ఉంది. అతను నీడలను చూడగలడు. సాధారణ నీడలు కాదు, భావోద్వేగాల నీడలు. ఆందోళన, భయం, ఒంటరితనం. అతను వాటిని చూడగలడు, అర్థం చేసుకోగలడు. కాన్ని ఎవరికైనా చెబితే నమ్ముతారా, ఒక చిన్న hedgehog మనసులు చదవగలడని? సమస్యలు మెల్లగా మొదలయ్యాయి. ముందుగా పక్షులు ఒక్కొక్కటిగా మౌనం అవుతూనే బాగా గొంతెత్తే పిట్ట నిశ్శబ్దంగా కూర్చుంది. ఆపై జింకలు ఆగిపోయాయి. చేపలు నీటిలో కదలటం మానేశాయి. తేనెటీగలు పనిలో ఉన్నా హమ్ అనే శబ్దం లేదు. ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. కాని mino మాత్రం చూశాడు. నిజమైన సమస్య అది సూర్యుడి నీడ కాదు, భావం వదిలిన బాధ. అడవిలో ఓ చెడు నీడ విస్తరిస్తోంది. ఆహ్లాదాన్ని తాగేసే బలహీనతలా మౌనంగా వ్యాపించేది. అతడు తన ఇల్లు వదిలి బయటకి వచ్చాడు. ఎవరితో చెప్పలేదు, ప్రశ్నించలేదు. నీడల వైపు నడిచాడు. అతను దాన్ని కనుగొన్నాడు. ఒక పురాతన చెట్టు పక్కన. పాత చెట్టు, పగుళ్లతో ఉన్న బెరడు, సన్నగా మారిన ఆకులు. కాని అతని దృష్టిని ఆకర్షించింది చెట్టు కాదు, దాని క్రింద ఉన్న నీడ. రూపం లేదు, ముఖం లేదు, కాన్ని ఆత్మ ఉందే అన్నట్టు ఆహ్లాదాన్ని తాగేది. మిగిలేదే ఖాళీదనం. మినుకి భయం వేసింది. కాన్ని అతను పారిపోలేదు.
నీవెందుకు మా ఆనందాన్ని తీసుకుంటున్నావు? mino నిదానంగా అడిగాడు. నీడ తల తిప్పింది. ఆశ్చర్యంగా, ఎవరూ నన్ను గమనించలేదు. ఎవరూ నన్ను చూడలేదు. నీవు తప్ప. ఆ సమయంలో మినోకి అర్థమైంది. ఆ నీడ కూడా అడవిలో భాగమే. కాన్ని మరచిపోయారు, వదిలేశారు. అది నాశనం కోరలేదు, దృష్టిని కోరింది. దీనికి ఒక అర్థం కావాలనుంది. మరుసటి ఉదయం mino తిరిగే సభలోకి వచ్చాడు. ఈసారి నడిచాడు కాదు, నిలబడ్డాడు. మీరు అలసిపోయారు. కష్టపడ్డందుకు కాదు. ఒక పాత బాధ, ఒక ఒంటరి జ్ఞాపకం బాధిస్తోంది. ప్రాణులు గబ్బిలాల్లా గుంపుగా చూశారు. అడవి కేవలం చెట్లు, నదులు కాదు. ఇది జ్ఞాపకాల కలయిక, భావాల బంధం. ఇప్పుడు ఆ బంధం ఓదార్పు కోసం బతుకుతుంది. అర్థం కాలేదు వారికి. కాని mino ఆగలేదు. అతను వారిని నడిపించాడు తిరిగి ఆ చెట్టు దగ్గరకు. నీడ అక్కడే ఉంది. మసకబారిన మబ్బులా, మిన్ను మిన్ను నలిపే అగ్నిలా. ప్రాణులు భయంతో జడుసుకున్నాయి. కాని mino ముందుకెళ్లాడు. నిన్ను చూశాను అన్నాడు. అది చాలు. నీడ ఓదార్పుతో కరిగిపోయింది. భయంతో కాదు, శాంతితో. దాన్ని ఎవరైనా చూశారు, గమనించారు. అది ఇక మరి ఏమి తినలేదు. కొన్ని రోజులు గడిచాయి. అడవి తిరిగి మేలుకుంది. పక్షులు పాడాయి, జింకలు తిరిగాయి, తేనెటీగలు మోగాయి. ఆనందం ముందుగా నిదానంగా, తర్వాత ఒక్కసారిగా విరబూసింది. పిట్టలు పాడాయి, జింకలు మురిశాయి. నక్కలే కళ్లలో కన్నీళ్లు పెట్టుకున్నాయి. కాని ఎవరికీ చూపించలేదు. తర్వాతి మహాసభలో కొత్త నియమాలు వచ్చాయి. ప్రతి ఒక్కరికీ అవకాశం. గట్టిగా అరచేవాళ్లకే కాదు, కాంతివంతంగా మెరిసేవాళ్లకే కాదు. mino మాట్లాడాడు. ఈసారి ఎవరూ నవ్వలేదు. ఎందుకంటే చిన్న గొంతు పెద్ద ప్రశాంతతను తీసుకొచ్చింది. ప్రపంచం ఎప్పుడూ శబ్దాన్ని గర్విస్తుంది, చర్యను, ప్రదర్శనను. కాని కొన్ని వరాలు మౌనంగా ఉంటాయి. కొన్ని వీరులు చిన్నవాళ్లు, శబ్దం వెనక దాగిన తేజం. ఎవరు చూడనిదాన్ని చూస్తారు. గమనించనివారు విలువ లేనివారు కాదు. ఎప్పుడైనా మౌనంగా ఉన్నవారే లోతైన అర్థం తెలిసినవారు అవుతారు. వాళ్లను దాటవేయకు. వాళ్లను వినకపోతే మనం కోల్పోయేది చాలా ఎక్కువ. మీరు ఈ కథను ఆసక్తిగా వినినందుకు ధన్యవాదాలు. mino కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో చెప్పండి. ఇంకెన్నో మనసును తాకే కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మాట మాకు ప్రోత్సాహం. మిమ్మల్ని మర్చిపోలేను.